కనులతో కలలు జత పడిపోయే కలబడే కనులది మాయే, పెదవిపై పలుకు నిలబడిపోయే మనసుతో మనసు మాటాయే, వయసు ఆకాశమై ఆనందం కురిసే ఆ గాలిలో హృదయమే తేలే. కలవరమో పరవశమో ఇది వరకెరుగని అలజడి పెరిగెను పరిచయమే కలిగినదా తొలి తొలి వలపుల తొలకరితో నిలకడగా నిలబడదే అటు ఇటు తిరుగుతూ అలసిన అడుగు నిదురలనే మరిచెనుగా తరగని తలపుల ఊసులతో. కనులతో కలలు జత పడిపోయే కలబడే కనులది మాయే, పెదవిపై పలుకు నిలబడిపోయే మనసుతో మనసు మాటాయే.
ఆశగా అందాలే తడిమే తీయనైన చూపులే, చాటుగా సందేశం తెలిపే గాలిలోన సైగలే. నీడలా వెంటాడే ఎదలో నీలి నీలి ఊహలే, తోడుగా క్షణాలే గడిచే మోయలేని హాయిలో. కొంచెం హద్దుల్లో ఉంటూ దూరం తగ్గించుకుంటూ ఆపై ఎన్నో కౌగిలే, బుగ్గి పొంగించి సిగ్గు హక్కే దాచింది కొంగు గాలే మోసే ముద్దుల్లో.
కలవరమో పరవశమో ఇది వరకెరుగని అలజడి పెరిగెను పరిచయమే కలిగినదా తొలి తొలి వలపుల తొలకరితో నిలకడగా నిలబడదే అటు ఇటు తిరుగుతూ అలసిన అడుగు నిదురలనే మరిచెనుగా తరగని తలపుల ఊసులతో.
నాన్నా.
భలే వస్తాడ్రా మీవాడు, స్కూల్ బెల్ కొట్టినట్టు.
రేయ్, నీ కొడుకు నీ కోసం ఎప్పుడైనా వచ్చాడా అని నేను అడిగానా? నువ్వు నీ కొడుక్కి ఏటీఎం రా. నా ధన నా కోసం ఎనీ టైం. అది తేడా. ఇలేవా? రేపు కలుద్దారా.
ఏంటి నాన్న ఏం మాట్లాడట్లేదు?
అదేరా పరీ విషయం. నీకు ఆ అమ్మాయి అంటే చాలా ఇష్టం అని నాకు తెలుసురా.
ఇష్టమే నాన్న, కానీ వాళ్ళ నాన్న ఒప్పుకోవాలి కదా.
ప్రతి తండ్రి తన కూతుర్ని ఓ గొప్పవాడికిచ్చి పెళ్లి చేయాలని ఆలోచిస్తాడ్రా. కాకపోతే ఆ గొప్ప ఏంటి అన్న దాంట్లోనే చిన్న తేడా. డబ్బు హోదా కంటే ప్రేమ ఉన్నోడే గొప్పోడ్రా. తన నువ్వేం దిగులు పడకరా.
సరే.
నువ్వు నీ గేమ్ మీద కాన్సన్ట్రేట్ చేయి. నీ నేషనల్స్ అయ్యేలోపు వాళ్ళ నాన్న నేను ఒప్పిస్తాను.
ఏంటి సార్ ఈసారి కూడా మనం అనుకునేది ఏదీ జరగలేదు.
మనం అనుకున్నది జరిగిందా లేదా అనే కంటే మనం ప్రయత్నం చేశాం. పేరెంట్స్ తమ పిల్లల్ని సానియాలా టెన్నిస్ స్టార్ని, సచిన్లా క్రికెట్ స్టార్ని చేయాలనుకున్నంతకాలం పరిస్థితి ఇలాగే ఉంటుంది. టెన్నిస్ని క్రికెట్ని ఆదరించినట్టుగా జనాలు హాకీని కూడా ఆదరించే రోజు వస్తుంది.
వస్తుందంటారా సార్?
రావాలి ధన. జనాల మైండ్ సెట్ మారనంతకాలం హాకీ మన జాతీయ క్రీడ అని పుస్తకాల్లో మాత్రమే చదువుకునే రోజు వస్తుంది. అలా జరగకుండా ఉండాలంటే నీలాంటి వాళ్ళు మనకు కావాలి.
వీళ్ళు దించాక ఇంటికి వెళ్ళిపోతారా?
సరే.
ఎవరో చూడు.
ఉజ్జురా.
ఉజ్జువా? ఏది ఏది?
ఇదిగో మాట్లాడు.
ఉజ్జు గారు చెప్పండి.
రేపు కాఫీకి వస్తారా?
అయ్యి బాబాయ్, మీరు పిల్లలగానే టీకైనా వచ్చేస్తారండి.
Stop stop.
నేను మళ్ళీ చేస్తానండి. అరే
ఓ ఓకే ఓకే.
పక్కది పక్కది.
ఎక్కడ కాసారేట్రా?
Sir same number sir.
Check చేయి.
అరే ఏట్రా నా కొడుకులు పారిపోతున్నారు?
పారిపోతున్నారా?
దిగు దిగు దిగు.
అనియా ఏట్రా ఇది?
ఏంట్రా ఇది?
అనియా బేరం దించడానికి వచ్చామనియా.
మాకు తెలుసురా.
అనియా మాకేంటి తెలీదనియా.
చూడండి.
ఓ ఆ సామాన్లు కూడా ఆల్వే మాయ కాదు.
Sir liquor sir.
అమ్మ లిక్కరా?
ఏట్రా అనియా మాకేంటి తెలీదనియా. అగా ఆల్వనియా పారిపోతున్నారు.
సార్ వస్తున్నారు.
ఎస్ఐ వరకు ఎందుకు భయ్యా?
సార్తో మాట్లాడు.
సార్ సార్ మాకేంటి తెలియదు సార్. ఇందాక వాళ్ళు దిగి పారిపోయారు సార్. ఆలో సార్.
కథలు చెప్పకండి రా.
సార్.
ఏ పార్టీ పనిచేస్తున్నారు?
సార్ నిజంగా మాకు సార్.
లేదు సార్, మాకు తెలియదు సార్.
మర్యాద కడితే మీరేం చెప్తారా? రే బండి సీజ్ చేసి వీళ్ళిద్దరిని జీపులోకి ఎక్కించండి.
సార్,
సార్.
లోపలేసి నాలుగు తోమితే నిజాలు బయటకు వస్తాయి. బేవర్సదోలు.
ఆగనియా అనియా ఉండనియా.
ఇక్కడే చూసుకుందాం.
పదండ్రా, అవన్నీ స్టేషన్లో చెప్పుకుందరు కానీ.
ప్లీజ్ భయ్యా.
అరే మాయ చూడు. నమస్తే సార్, నేను మాట్లాడొస్తాను. ధనా కోచ్ నేనే సార్. అసలు ఏం జరిగింది?
Liquor case Bhanu.
ఎక్కడో ఏదో పొరపాటు జరిగి ఉంటుంది సార్.
చూడు బాను, రోజు మా డ్యూటీలో ఇలాంటి వాళ్ళని చాలామందిని చూస్తుంటాం. నీకు వీళ్ళు స్టూడెంట్స్ కానీ తెలుసు, కానీ నా దగ్గర పక్కా ఇన్ఫర్మేషన్ ఉంది. పలా నెంబర్ ఆటోలోనే ఫారెన్ లిక్కర్ స్మగ్లింగ్ చేస్తున్నారని.
ఇంపాసిబుల్ సార్, వాళ్ళు అలాంటి పనులు చేయరు.
బాను.
సార్, నా హామీ మీద వాళ్ళని వదిలిపెట్టండి సార్, ప్లీజ్.
సరే, ఇంకా కేసు బుక్ చేయలేదు, తీసుకెళ్ళు. 302 అలా పంపించేయి.
సార్ Okay sir.
Thank you sir.
It's okay. Bhanu, ఏదైనా అవసరం ఉంటే రావాల్సి ఉంటుంది.
Okay sir.
బాబు, నీ పేరేంటి?
ధనా సార్.
కొంచెం జాగ్రత్తగా ఉండు.
Thank you Bhanu, ఈ టైంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టాను.
భలేవారండి, వీళ్ళ ఫ్యూచర్ కంటే ఇబ్బంది పెద్దదా? జాగ్రత్త. అలాగే సార్, వస్తానండి.
Thank you.
ఉజ్జు గారు,
నిన్న మీకోసం ఎంతసేపు వెయిట్ చేశానో తెలుసా? అయినా మీతో మాట్లాడొద్దనుకున్నాను. అరే ఫోన్ కూడా లిఫ్ట్ చేయరా?
ఏం చెప్పమంటారండి, నా టైం బ్యాడ్ అయిపోయింది.
ఏమైంది?
నిన్న మీ ఫోన్ పెట్టానా, ఎదురుగా పోలీసులు ఎవరో ఏదో ఆటోలో మందుబాట్లు పెట్టి మమ్మల్ని ఇరికిచ్చారండి. రాత్రంతా ఏ తప్పు చేయకుండా మేము పోలీస్ స్టేషన్లో ఉన్నామండి. దీనమ్మ జీవితం. ఏమైందండి ఉజ్జు గారు? ఏమైందండి? ఉండండి, నీళ్ళు తీసుకొస్తాను. నీళ్ళు తాగండి ఉజ్జు గారు, మీకేం అవ్వదండి, నీళ్ళు తాగండి.
ఈ జబ్బున్న అమ్మాయిని ఎవరు చేసుకుంటారు చెప్పండి? ఏం తప్పు చేశానని నాకు ఈ జబ్బు వచ్చింది రాజు?
మీకేం అవ్వదండి, నన్ను నమ్మండి.
మీ మూడ్ మార్చాలని చిన్న ట్రిక్ ప్లే చేశానంతే. ఈ ఇన్హేలర్ అమ్మది.
భలేవారండి.
చూసారా రాజు, లేని పెద్ద ప్రాబ్లం ముందు ఉన్న ప్రాబ్లం చిన్నదైపోయింది. పెద్ద గీత ముందు చిన్న గీతల.
ఓకే,
లైఫ్ కూడా అంతే. లైట్ తీసుకోండి.
సరేనండి,
Excuse me Raju.
అలాగేనండి.
హాయ్. అరే బాబా, నాకు వేరే ఫ్రెండ్స్ ఉండరా? తినకు, వస్తున్నా నాకు. Okay bye. Sarath అని నా బెస్ట్ ఫ్రెండ్, యుఎస్ నుంచి వచ్చాడు. ప్రతిదానికి నేనే ఉండాలంటాడు. మళ్ళీ కలుద్దాం రాజు.
ఓకేనండి, Bye.
Okay bye.